నమస్తే. మన ఛానల్లో ఎక్కువగా జిఎస్టి మీద లేదంటే పాటలు, కల్చర్, ఈ రెండు విషయాల మీద ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేస్తుంటాము. మన ఛానల్ ఎక్కువ కూడా ఇవే టెలికాస్ట్ అవుతుంటాయి. మొదటిసారి ఒకసారి మనం కూడా ఎలక్షన్స్ మీద ఒక చిన్న వీడియో చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మూడు నెలల పాటు మనం ఎలక్షన్ ప్రాసెస్ అంతా ఫాలో అయినాము. హోరాహోరీగా జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలవబోతోంది, ఏ పార్టీ సెకండ్ రాబోతుంది అనేది చాలా ఎగ్జిట్ పోల్స్, చాలా సర్వేలు ఇవ్వడం జరిగింది. వీటిల్లో కొన్ని వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా, కొన్ని టీడీపీ కూటమికి అనుకూలంగా వస్తున్న సర్వేలు, ఇచ్చిన సర్వేలు కూడా చాలా ఉన్నాయి. మొదటగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇచ్చిన సర్వేల గురించి మనం తెలుసుకుంటే, Political Critic, C P R Political Strategy Group, Times Now, Janmat Polls, Polimetrix Opinion Poll, Poll Strategy Group, Publitics Opinion Poll, Deccan twenty four into seven, Times Now, Nav Bharat, Election Survey, First Step Solutions, Partha Das, Times Now Matrix, Telugu Global, India Today, E T G Research, Jan Ki Baat, Lok Lokpal Mega Survey, Matrix News Communication, Mission Chanakya, N D T V Poll of Polls, P Mark, Political Metrics, Poll Tracker, Poll Strategy People Invite, Q three Research and Innovation, Pre Poll Today Chanakya, People's Right Survey of India, S A S Group, I P S S Team Hyderabad, G one Pre Polls, Axis Pre Poll. So ఈ ఒపీనియన్ పోల్స్ తీసిన వీళ్ళందరూ ఇప్పుడు చెప్పిన ఈ గ్రూప్స్ అన్ని కూడా అన్ని సర్వేల్లో దూసుకుపోతున్న వైఎస్ఆర్సీపీ అని చెప్పి ఎలక్షన్ ముందు మనకి ఇవ్వడం జరిగింది. ఇక టీడీపీకి సంబంధించి అన్ని సర్వేల్లో ప్రభంజనం సృష్టిస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అని చెప్పి కొన్ని సర్వే సంస్థలు ఈ కూటమికి అనుకూలంగా ఇచ్చాయి. ఆ సంస్థ పేర్లు ఏంటంటే India Today, C N N News, A B P News, News X, India T V, Zee News, R T V Ravi Prakash, Big T V, Pioneer Pioneer Group, Society for Global Enlightenment, Lucknow, Rise, C P R Survey, Poll Pulse, Poll Strategy Group, School of Politics, One Bharat, People's Right, People Pulse, People's Opinion, All India People Survey, Power Telugu, Rocket News Survey, Open Talk Survey, Popcorn Media Survey. ఇలా కొన్ని గ్రూప్స్ ఖచ్చితంగా కూటమికి ఎడ్జ్ ఉంది, కూటమి అధికారం చేపడుతుందని. ఇందాక చెప్పిన గ్రూప్స్ అన్ని కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. ఇక యూట్యూబ్ ఛానల్స్కి వచ్చేటప్పటికి చాలా యూట్యూబ్ ఛానల్స్లో ఎలక్షన్ ప్రాసెస్ సంబంధించి మనకి మూడు నెలల నుంచి కంటిన్యూస్ అప్డేట్స్ వస్తున్నాయి. దీంట్లో ప్రధానంగా మనకు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కానివ్వండి, అలాగే జర్నలిస్ట్ సాయి, రాజనీతి, తర్వాత మనం టీవీ, సుమన్ టీవీ, ఇలా చాలా సంస్థలు యూట్యూబ్ ఛానల్స్లో ఈ సర్వేల్ని బేస్ చేసుకొని వాళ్ళు ప్రొజెక్షన్స్ ఇవ్వడం, ఫలాని సర్వేలో ఫలాని విధంగా వచ్చిందని వైల్డ్ వల్ఫ్ వీటిల్లో మనకు రోజు కనపడుతుండేది. రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు వీళ్ళు. ఇలా చాలా సంస్థలు చాలా రకాల సర్వేల్ని యూట్యూబ్లో కూడా మనకు ప్రసారం చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తున్నారు, మే పదమూడు ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎటువంటి పరిస్థితుల్లో జూన్ ఒకటి వరకు మనకు ఈ ఎగ్జిట్ పోల్ రిజల్ట్ ఇవ్వడానికి లేదు అంటూనే చాలా సంస్థలు తిరిగి ఇండైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఉదాహరణకు మనం రైజ్ సంస్థను తీసుకున్నా, అలాగా చాణక్య స్ట్రాటజీస్ తీసుకున్నా, వీళ్ళు మళ్ళా వాళ్ళ ఒపీనియన్ మా ఒపీనియన్ ఈ విధంగా ఉంది, అయినప్పటికీ మేము ఫైనల్గా జూన్ ఒకటి దీనికి సంబంధించి రిజల్ట్ ఒపీనియన్ రిజల్ట్ ఇస్తాం, ప్రస్తుతానికి బ్యాన్ ఉంది అంటూనే వాళ్ళు చెప్పాల్సిందంతా నర్మగర్భంగా చెప్పేసుకుంటూ వెళ్తున్నారు. సో ఈ ఏమవుతున్నదంటే ఫైనల్గా రిజల్ట్ బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తం అయిపోయింది, ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలనేది డెసిషన్ అయిపోయింది. బహుశా మనం అనుకోవడం ఈ యూట్యూబ్ వైపీపీ పార్ట్నర్స్ ప్రోగ్రామ్ ఉంది. వైపీపీ పార్ట్నర్స్ ప్రోగ్రామ్ అంటే యూట్యూబ్లో వీడియోలు చేస్తే ఇన్కమ్ షేరింగ్ లాగా యూట్యూబ్ ఒక అవకాశం కల్పించింది. మన ఛానల్కి అయితే లేదు అది. ఈ వైపీపీ పార్ట్నర్స్ ప్రోగ్రాంలో దీనికి సంబంధించి ఎక్కువ వాళ్ళకి అంటే వ్యూయర్షిప్ బాగా వస్తుంది కాబట్టి పది రోజులు రెగ్యులర్గా గుండు సూది అనే ఒక channel, A P one seventy five అనే ఒక ఛానల్, ఇందాక చెప్పుకున్నట్టుగా రాజనీతి, సుమన్ టీవీ, వీళ్ళందరూ రెగ్యులర్గా రోజుకి ఐదారు ఇచ్చేస్తున్నారు. వాళ్ళ ఒపీనియన్స్ రకరకాల మార్గాల్లో ఇచ్చేస్తున్నారు. ఏది ఎలాగున్నప్పటికీ కూడా మనకు ఆల్రెడీ బ్యాలెట్ బాక్సుల్లో రిజల్ట్ నిక్షిప్తం అయిపోయింది. ఇంకెవరు దాన్ని మార్చే పరిస్థితి లేదు. ఎవరి ధీమాలు వాళ్ళకు ఉన్నాయి. ఓటింగ్ సరళిని బట్టి పెరిగిన శాతం మాకు వస్తుందంటే మాకు వస్తుందని చెప్పి ఎవరి పాటికి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అందరూ రాజకీయ నాయకులు హెక్టిక్గా మూడు నెలలు తిరిగిన తర్వాత విదేశాలకు వెళ్ళి సేద తీరుతున్నారు. ఎవరి ఆరోగ్య సమస్యలు పడుతున్నాయి కాబట్టి విదేశీ ప్రయాణాలు పెట్టుకొని అందరూ దృష్టిలో ఉన్నారు. పెద్ద నాయకులంతా, చిన్న చిన్న నాయకులంతా వాళ్ళకి అందుబాటులో ఉన్న లొకేషన్స్కి వెళ్ళిపోయి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు. అందరూ తిరిగి ఇంకా జూన్ ఒకటి రెండు తేదీల్లో తిరిగి రాష్ట్రానికి రావడం జరుగుతుంది. సో ఇన్ని ఛానల్స్ ఈ మూడు నెలల నుంచి నేను కూడా కంటిన్యూస్గా వాచ్ చేయడం జరిగింది నాకున్న ఇంట్రెస్ట్ మీద. అంటే వీళ్ళు కొన్ని సంస్థలు కర్ణాటక ఎలక్షన్స్ గురించి కూడా చెప్పున్నారు, అలాగే ఇటీవల జరిగిన తెలంగాణ ఎలక్షన్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. నేను కూడా ఒక మూడు నెలల నుంచి నాకు సమయం దొరికినప్పుడల్లా వీటన్ని ఛానల్స్ని వాచ్ చేస్తూ ఉన్నాను. కొన్ని వన్ సైడెడ్గా చెప్తున్నా, కొన్ని న్యూట్రల్గా చెప్తున్నా, కొన్ని మనకు అర్థమవుతున్నది. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ స్పెసిఫిక్గా ఒక పార్టీ కోసంగా వర్క్ చేస్తున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. మధ్య మధ్యలో కొన్ని ఛానల్స్ వాళ్ళు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి మీద దండయాత్ర చేశాడు, అతనేదో ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నాడని, ఒక పార్టీకి ఫేవరబుల్గా చెప్పి ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని చెప్పి పాపం నాగేశ్వరరావు గారి మీద కూడా దండయాత్ర చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ పదిహేను రోజులు ఈ సస్పెన్స్ అనేది ఇంకా మనం భరాయించాలి, భరించాల్సిందేను. ఎగ్జిట్ పోలు ఇవ్వకూడదంటూనే అన్ని సంస్థల వాళ్ళు ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు ఇస్తున్నారు. మధ్యలో ఈ టీవీ ఛానల్స్ గురించి కూడా మనం కొద్దిగా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ అవుట్ రైట్గా కూటమికి సపోర్ట్ చేస్తే, టీవీ నైన్, ఎన్టీవీ ఒక రకంగా అధికార పార్టీకి సపోర్ట్ చేయడం. ఇంకా సాక్షి ఛానల్ గురించి మనం చెప్పుకోని అవసరం లేదు, అది మొదటి నుంచి వైఎస్ఆర్ గ్రూప్ తరఫున పనిచేస్తున్నారు. ఇకపోతే మహా న్యూస్ అనేది ఒకటి ఉంది, ప్రైమ్ టైం అని చెప్పి వంశీ గారు మహా న్యూస్లో కూడా ఆయన అభిప్రాయాలు వ్యక్తం చేస్తుంటారు. ఆయన ఛానల్ కూడా ఇటీవల కొద్దిగా కూటమికి ఫేవర్గా క్యాన్వాస్ చేయడం జరుగుతున్నట్టుగా అనిపిస్తున్నది. ఇంకా హెచ్ఎం టీవీలు, మిగతా టీవీల వాళ్ళు కూడా ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు ఈ ఎలక్షన్ ప్రాసెస్ని ప్రజల ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఫైనల్గా ఎవరు గెలిచినా, అంటే ఈ మూడు నెలలు కంటిన్యూస్గా ఫాలో అవుతున్నాను కాబట్టి నాకు ఉన్న కొద్దిపాటి విశ్లేషణతో, కొద్దిపాటి పరిజ్ఞానంతో నేను అనుకోవడం, ఏ పార్టీ గెలిచినా కూడా నూట ముప్పై స్థానాలతో ఖచ్చితంగా స్టేబుల్ గవర్నమెంట్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే సెకండ్ రన్నర్గా నలభై ఐదు సీట్లతో మిగతా వీళ్ళు ఫామ్ చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఒకటి రెండు సీట్లు వస్తాయని చెప్పి అంటున్నారు. ఎంపీ సీట్లు కూడా ఒకటి గెలిచే అవకాశం ఉందని చెప్పి వీళ్ళు కొంతమంది, అంటే డైరెక్ట్గా చెప్పకపోయినా కూడా ఎక్కడో హింట్ ఇస్తున్నారు, కొంచెం లీక్స్ కూడా ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక స్థానం గెలుచుకునే అవకాశం ఉందని, అలాగే అసెంబ్లీలో ఒకటి రెండు స్థానాలు వస్తాయని చెప్పి కూడా అంటున్నారు. సో మొత్తం మీద పోల్ ప్రాసెస్ సమర్థవంతంగా కంప్లీట్ చేసిన ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ వారికి ముందు మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వీలైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఎలక్షన్స్ని సజావుగా జరిపించి ప్రజాస్వామ్యంలో ఈ ఈ ప్రాసెస్కు ఉన్న ఇంపార్టెన్స్ని వాళ్ళు చక్కగా కాపాడారు. వాళ్ళు కూడా త్రీ మంత్స్ నుంచి బాగా ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో ఫైనల్గా ఏ పార్టీ పెంచినా మనకు మొదటి నుంచి ప్రజాస్వామ్యంలో కావాల్సింది స్టేబుల్ గవర్నమెంట్, స్ట్రాంగ్ అపోజిషన్. కాబట్టి స్టేబుల్ గవర్నమెంట్తో నూట ముప్పై స్థానాలతో ఒక స్టేబుల్ గవర్నమెంట్ మనకు ఆంధ్రప్రదేశ్లో వస్తుందనేది నా అంచనా. అంటే ఇన్ని ఛానల్స్ ఇంత విశ్లేషణ చేసిన తర్వాత నాకు అనిపిస్తుంది నూట ముప్పై స్థానాలతో ఏదో ఒక పార్టీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. నెక్స్ట్ నలభై స్థానాలతో సెకండ్ వీళ్ళు కూడా ఉంటాయి. ఇంకా గెలుపోవటం అనేది ప్రజలు వన్ ప్లస్ వన్ వాళ్ళు ఒకళ్ళు గెలిపిస్తుంటే ఒకసారి వీళ్ళు గెలుస్తూ ఉంటారు. అది ప్రజాస్వామ్యంలో చాలా సాధారణ ప్రక్రియ. ఐదేళ్ళు ఒకళ్ళు ఐదేళ్ళు ఒకళ్ళు మారుతుంటారు కాబట్టి గెలిచాం ఓడిపోయినాం అనే ఫీలింగ్ ఏమి ఉండదు. అల్టిమేట్గా ప్రజలకు మనం ఏం అందిస్తున్నాము, మన అవుట్కమ్ ప్రజలకు రీచ్ అవుతున్నదా లేదా అంటే ఈ పార్టీలు విశ్లేషించుకోవాలి. ఎవరి మేనిఫెస్టోని వాళ్ళు రిలీజ్ చేసి చక్కగా ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చారు. కాబట్టి ఫైనల్గా నూట ముప్పై స్థానాలతో ఏ పార్టీ అయినా సరే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్న అంచనాతో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. తిరిగి జూన్ నాలుగు మిగతా జిఎస్టీ మీద రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి మీకు. జూన్ నాలుగో తేదీ ఈ ఎలక్షన్ ప్రాసెస్ సంబంధించి కంప్లీట్ అయిన తర్వాత తిరిగి మరొకసారి ఈ అంశం మీద మనం వీడియో చేసుకుందాం. నమస్తే. నమస్కారం.